నమః సద్గురు జ్యోతిష్యాలయం నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ నెల గోచార గ్రహస్థితులు ఆ రాసులు అన్నీ కూడాను ఎలా గమనం ఎలా అవుతున్నాయి వాటి యొక్క స్థానాలు ఎలా ఉన్నాయి అని చూస్తే ముందుగా రవి ఆగస్టు పద్దెనిమిది వరకు కర్కాటకంలో ఉంటారు తర్వాత సింహంలో ప్రవేశిస్తున్నారు చంద్రుడు తులారాశి నుండి పన్నెండు గ్రహాలు తిరుగుతారు అంగారకుడు కుజుడు ఈ నెలంతా కన్యా రాశిలోనే ఉంటారు బుధుడు ఈ నెల ఇరవై ఏడవ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి తదుపరి సింహంలోకి ప్రవేశిస్తున్నారు గురు భగవానుడు మిథున రాశిలో ఉంటున్నారు శుక్రగ్రహం ఈ నెల పంతొమ్మిది వరకు మిథునంలో ఉండి తర్వాత కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నారు శనీశ్వరుడు ఈ నెల మొత్తం మీనరాశిలోనే ఉంటాడు వక్రశీ రాహు ఈ నెలంతా కుంభరాశిలోనే ఉంటారు కేతు గ్రహం ఈ నెల అంతా సింహరాశిలోనే ఉంటారు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ఏ స్థానంలో ఉందో దాన్ని బట్టే పన్నెండు రాసుల యొక్క వారి వారి యొక్క గోచారాన్ని బట్టి ఫలితాలు అనేది ఉంటుంది జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాసుల్లో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా మీరు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు సతపిషా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వభద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలకి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే సాడే సాతి ఏడున్నారు సరే ఏళ్ళ సని మూడవ దశలో ఉన్నారు మీరు తీవ్రంగా ఉన్న కాస్త మిశ్రమ ఫలితాన్ని కూడా ఇస్తున్నారు సగటు కంటే కాస్త మెరుగ్గా ఉంటుంది ఉద్యోగులకి అధికారుల దండలు ఉంటాయి నిరుద్యోగులకి దూర ప్రాంతాల ఉద్యోగం దొరికే అవకాశాలున్నాయి వృత్తి వ్యాపారంలో లాభసాటిగా జరుగుతాయి ప్రయాణాల వల్ల ఆర్థిక లాభాలు ఉంటాయి రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది మొండి బాకీలు కూడా వసూలు అవుతాయి మొత్తం మీద ఆర్థిక పరిస్థితి కాస్త నిలకడగా ఉంటుంది ఆగస్టు నెల అని చెప్పచ్చు వ్యాపారం ఏదైనా కొత్త పెట్టుబడి పెట్టడం సరైన సమయం కాదు ఆర్థికంగా ఎవరికి వాగ్దానాలు చేయొద్దు ఆర్థిక లాభాదేవలకి దూరంగా ఉండడం మంచిది అనుకున్న పనులని అనుకున్న విధంగా పూర్తి చేసుకుంటారు సమాజంలో మంచి పరిచయాలు పెరుగుతాయి ప్రేమ వ్యవహారంలో సానుకూలంగా సాగుతాయి పెళ్లి ప్రయత్నాలు కూడా నూతన వివాహానికి సిద్ధంగా స్త్రీ పురుషులు ఎవరు కూడా వివాహమయ్యే ఉన్నాయి వ్యక్తిగత సమస్యలు చాలా వరకు కూర్చొని మాట్లాడుకోవడం వల్ల తగ్గుముఖం పెడతాయి ఆరోగ్యం నిలకడగా సాగుతుంది మాస ద్వితీయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన స్థితులు ఉన్నాయి జాగ్రత్త కొన్నిసార్లు కొన్ని సవాళ్ళ నుంచి కూడా మీరు పాఠాలు నేర్చుకుంటారు ఈ సమయం భవిష్యత్తుకు మీరు చాలా ముఖ్యమైన రుజువు చేసుకుంటారు ఈ సంక్షోభ సమయంలో మీ ప్రియమైన వారితో వాస్తవికంగా ఉండండి మీ భవిష్యత్తులో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం సులభం చేస్తుంది కుటుంబ సమస్యలు పరిష్కారం అయ్యేటప్పుడు ఇతరుల యొక్క జోక్యం చేయకండి విద్యార్థులు యువతకు ఇది ఒక నిర్దిష్ట లక్ష్యాన్ని సాధించడానికి ఒక సమయాన్ని నిర్వర్తించుకోవడానికి ఒక అవకాశం ఒక సమయంగా చెప్పచ్చు విజయాలు కూడా సాధిస్తారని చెప్పచ్చు వైద్య చికిత్సలు లేదా శస్త్రచికిత్సలు అవసరమయ్యే అవకాశాలు ఉన్నాయి వాహనం నడిపేటప్పుడు చాలా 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 జాగ్రత్త రాజకీయ నాయకుడికి ఇదికి చాలా గడ్డు కాలం అని కూడా చెప్పచ్చు తస్మాత్ జాగ్రత్త షేర్ మార్కెట్ ముట్టుకోకండి వ్యవసాయదారులకు బాగుంది మీడియా రంగం వారికి మిశ్రమం ఇంకా పరిహారం అంటే ఏదైనా ఒక దేవాలయానికి బెల్లము పప్పు ఇవన్నీ కూడా దానం ఇవ్వండి చంద్రాష్టమం ఇక్కడికి వచ్చేటప్పటికీ ఈ నెల ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఉదయం నుండి ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల పదే పిఎం సాయంత్రం వరకు చంద్రాష్టమం ఉంటుంది జాగ్రత్త అదృష్ట సంఖ్య ఏడు శనివారాలు మీకు కలిసి వస్తుంది పశ్చిమ దిశ ప్రయాణాల అనుకూలం కారీసిద్ధి కలిగించే రంగు ఆకుపచ్చ బ్లూ మరియు నలుపు కాస్త ఆందోళన కూడా తగ్గుతుంది నవగ్రహాలకి ప్రార్థన చేయండి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి సుందరకాండ పారాయణం చేయండి శని ధ్యాన శ్లోకం చెప్పండి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి కరంగాళి ధరించండి కాస్త ఉపశమనం దొరుకుతుంది మీకు ఇష్టదైవం కులదైవం దగ్గరికి వెళ్ళి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించి ప్రదక్షిణాలు చేయండి ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద నెంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి విజయ